మీ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. చలివిడి చేశారా? చిమ్మిలు చేశారా? ఇదిగోండి నేను ఇప్పుడు చేస్తున్నాను. చలివిడి కోసం పొద్దున్నే లేచిన వెంటనే కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసిన తర్వాత ఇల్లు గుమ్మాలు దూడ్చేసుకుని మనం ముందుగా చేసే పని ఏంటి అంటే రైస్ నానబెట్టుకోవాలండి. బియ్యం నానబెట్టేసుకుని ఒక ఒక గంట రెండు గంటలైనా నానితే కానీ మనకి చలివిడికి నా పిండి సరిగా రాదు కదా, అందుకని రేషన్ బియ్యమే నానబెట్టుకోండి. మామూలు బియ్యం నానబెట్టుకున్నారే అనుకోండి పిండి మెత్తగా రాదనమాట. నేను నానబెట్టేసుకున్నాను అట్లాగే. ఇదిగోండి చలివిడి కోసం పిండి బియ్య పిండి మిక్సీలో వేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకునేటప్పుడు ఏం చేయాలి అంటే నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, ఇదిగోండి ఈ బియ్యం ఇలాగా మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం బియ్యం కొన్ని మురాలు అలా వేసుకుంటే పిండి మెత్తగా తొందరగా నలుగుతుందనమాట. ఈ టిప్పు నచ్చినట్లయితే మీరు కూడా పాటించండి, వర్కౌట్ అవుతుంది. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. అరిసెలకైనా దేనికైనా సరే ఇంట్లోనే వేస్తానండి, బయట మిల్లుకి ఏం పంపించే ఇది లేదు. ఇంట్లోనే ఎన్ని బియ్యమన్నా సరే ఇంట్లోనే మిక్సీలోనే ఆడుకుంటాను నేను. ఇట్లా మురాలు వేయాలన్నమాట. ఇలా వేసావే అనుకోండి పిండి చక్కగా తొందరగా మెత్తగా అయిపోతుంది. ఇది మా అమ్మ చెప్పిన టిప్పు. నచ్చిందా మీకు? నచ్చితే గట్టిగా లైక్ చేయండి. ఇది నేను మిక్సీలో వేసుకుంటా. అలాగే చిమ్మిలి కూడా చేయాలండి ఈ నువ్వుపప్పు. ఈరోజు నాగేంద్రుడికి చలివిడి చిమ్మిలి నివేదన చేస్తామన్నమాట. స్టవ్ వెలిగించే పని లేదు, హాయిగా ఉపవాసం ఉంటాంగా. ఈ రెండే అనమాట. వేడిగా పెట్టకూడదు, నాగేంద్రుడికి చల్లగానే పెట్టాలి కాబట్టి ఇవి వేడి చేయకుండా చేసే పదార్థాలు చలివిడి చిమ్మిలి అనమాట. మీరేం చేస్తారో కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? Bye bye.